Jagan తన సత్తా చూపించడానికి సొంత గడ్డే అవసరం లేదు. ఏ ప్రాంతమైనా, ఏ జిల్లా అయినా, రాష్ట్రంలో ఎక్కడైనా సరే Jagan సత్తా చూస్తే ప్రత్యర్థికి చలి జ్వరం పుట్టేలా ఉంది అన్నట్టుగా పొదిలి ఆయన పరామర్శకు, రైతుల పరామర్శకు వెళ్ళినప్పుడు వచ్చిన జనం చూస్తే అర్థమైపోయింది అనేది వైసీపీ నేతలు రొమ్ము విరుచుకొని మరీ చెప్తున్నారు. ఆ జనాన్ని చూసి ఓటమి పాలయ్యారు, అధికారం కోల్పోయారు, ప్రతిపక్షంలో ఉన్నారు, విపక్షంగా విపక్ష నేతలుగా కొనసాగుతున్నారు. అయినా కానీ జనం తమ వెంటే ఉన్నారు, జనం తన నాయకుడి వెనకే ఉన్నారు అనేది చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు వైఎస్ఆర్సీపీ నేతలు. కారణం ఏంటి అంటే వీళ్ళందరూ పిలిస్తే వచ్చిన వాళ్ళు కాదు, వీళ్ళందరూ డబ్బులు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు, వీళ్ళందరూ గ్యాదరింగ్ చేసి బిర్యానీ పొట్లాలు, క్వార్టర్ బాటిళ్ళు ఇస్తే వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా Jagan కోసం వచ్చిన అసలు సిసలైన Jagan అభిమానులు. గట్టిగా చెప్పాలంటే వైసీపీ కార్యకర్తలు, అందులో నో డౌటు Jagan కోసం వచ్చిన వాళ్ళని, Jagan కోసం వచ్చిన జనాన్ని వాళ్ళ వైసీపీ అభిమానులు, Jagan అభిమానులు అనకుండా సాధారణ ప్రజల అని అయితే మాత్రం అనలేం. వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ప్రత్యర్థులు ఒప్పుకోరు. సాధారణ జనం రారు అంటారు, న్యూట్రల్ పీపుల్ అక్కడికి ఎందుకు వస్తారు అంటారు. వాళ్ళు కూడా ఉంటారు అందులో. తెలుగుదేశం పార్టీ సభల్లో ఉంటారు, Chandrababu గారి సభల్లో ఉంటారు, నారా Lokesh గారు వెళ్ళినా ఉంటారు, Pawan కళ్యాణ్ గారు వెళ్ళిన ఉంటారు, వాళ్ళందరి సభల్లో కూడా ఉంటారు. అలాగే Jagan Jagan సభల్లో కూడా ఉంటారు. కానీ జెండా భుజాన పట్టుకొని ఎక్కడెక్కడి నుంచో కాళ్ళు అరిగిపోయేలాగా డబ్బులున్నా లేకపోయినా సా కా సామాన్య మానవుడు ఒక సాధారణ ఒక బస్సులోనో, ఇందులో కొంతమంది ట్రాక్టర్లు కట్టించుకొని పల్లెటూర్ల నుంచి లారీలు ఎక్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ ఏమనాలి? Jagan అభిమానులు కాక ఇంకెవరు వాళ్ళందరూ? ఖచ్చితంగా Jagan అభిమానించే వాళ్ళే. కాకపోతే వీళ్ళలో కూడా మొన్నటి వరకు Jagan విమర్శించిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు అధికారంలో రాకపోయాం, కార్యకర్తల్ని ఎందుకు విస్మరించారు Jagan అన్న అని చెప్పి Jagan తిట్టిన వాళ్ళు ఉన్నారు. కార్యకర్తను పట్టించుకోకపోవడం వల్లే జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయాడు అని చెప్పి జగన్ని Jagan మీద విభేదంతో ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఏం చేసినా వాళ్ళందరూ కూడా Jagan మీద ప్రేమతోటే, Jagan తిట్టినా ప్రేమతోటే, జగన్ని విభేదించినా ప్రేమతోటే, జగన్ని ద్వేషించినా ప్రేమతోటే, Jagan కోసం Jagan అధికారంలోకి రావాలనే తపంతో, జగన్ను మళ్ళీ సీఎంగా చూడాలి అనే ఆలోచనతో, Jagan మరొక్కసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుపడుతుంది అనే ఆలోచనతో వీళ్ళందరూ కూడా ఇప్పుడు Jagan వెనుకుంటున్నారు. ఎందుకంటే మన వాడిని మేము తిట్టుకోపోతే ఎవరు తిట్టుకుంటారు, మా నాయకుడిని మేము విమర్శించకపోతే ఎవరు విమర్శిస్తారు? అలాగని ఈ విమర్శలన్నీ ద్వేషంతో కాదు, ప్రేమతో.
తల్లిదండ్రులు పిల్లల్ని కొడతారు, అలాగని చెప్పి వాళ్ళు కోపంతో కాదు, వాళ్ళని ఏదో చంపేయాలని కాదు, బాగుపడాలని ప్రేమతో. ఇక్కడ కూడా అంతే, జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరూ ద్వేషించినా, విమర్శించినా, లేదంటే తిట్టినా, వ్యతిరేకంగా పోస్టులు పెట్టినా, అలిగినా, కొన్ని రోజులు పార్టీకి దూరంగా ఉన్నా అది Jagan మీద ప్రేమతో తప్ప కోపంతో కాదు, ద్వేషంతో కాదు. అది మరొకసారి నిరూపించుకున్నారు. ఇది Jagan సత్తా అని ఇప్పుడు బయటకు వచ్చి Jagan సత్తా ఏంటో Jagan అభిమానులు, వైసీపీ అభిమానులు మరొకసారి నిరూపించారు. అందుకే ఈ జనసందోహాన్ని చూసి, Jagan మీద ఇంకా చావని ప్రేమను చూసి, Jagan ని ఇంకా వదలని జనాన్ని చూసి, Jagan ని ఇంకా దూరం పెట్టని అభిమానులను చూసి, Jagan ని ఇంకా పక్కకు పెట్టని కార్యకర్తను చూసి, Jagan సత్తా చూసి, టోటల్గా వైసీపీ మీద ఉన్న అభిమానాన్ని చూసి వీళ్ళందరిలో చలి జ్వరం పుడుతుందట ప్రత్యర్థులకి. ఇది నేను అంటున్న మాట కాదు, వైసీపీ కార్యకర్తలు నిన్న పొదిలి వచ్చిన వాళ్ళ ఆ Jagan అభిమానులందరూ రొమ్ము విరుచుకు మరీ చెప్తున్నమాట. హలో.